హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నైట్ బ్లాగ్, బ్లాగ్ అంటే బ్లాగే కానీ ఎలాంటి బ్లాగ్ అంటే ఛాలెంజ్ బ్లాగ్ అనమాట. పొద్దున ఇద్దామంటే అసలు వీలు కాలేదు, అందుకే చాలా రోజులు అవుతుంది. ఇంతకుముందు ఏదో చికెన్ బిర్యానీ చేసాం కదా, మళ్ళీ ఈరోజు చేస్తున్నాం అనమాట. ఏం ఛాలెంజ్ బావా?
రొట్టెలు, చపాతీలు రెండు రెండు రెండా? సరే, రెండు రూల్స్ ఆమె పెట్టింది, నేను కాదు. రెండు ఎగ్స్, రెండు చపాతీలు, మటన్ కర్రీ పొద్దుగాల వండింది.
కొంచెం రైస్.
కొంచెం రైస్ మళ్ళీ మళ్ళీ అవి అయితే అన్నీ అన్నీ రెడీగా పెట్టాలి మరి.
కొంచెం కొంచెమే, ఎక్కువ కాదు. పెడతాడు బాగానే, షేర్ చేస్తాడు. ఇప్పుడు కొంచెం గట్టిగా మాట్లాడి వినిపిస్తుంది మనకు.
సరే.
చల్ పెట్టేసి నేను కర్రీ అన్నం నువ్వు పెట్టు, నేనైతే ఎగ్స్ ఇవి పెడితే ఇప్పుడు. ఈరోజు పొద్దున మటన్ వండిన, సండే రోజు కాబట్టి ఆల్రెడీ వీడియో అప్లోడ్ అయింది మన ఛానల్లో. అది సూప్ వేయాలి, ఎందుకంటే చపాతీలు పొడుస్తుంది. బాగా షేర్ మంచిగా చేస్తాడు, నాకు చేయరాదు అట్లా, అందుకే బాగా ఏమన్నా కొంచెం సూప్ వేయాలి, కొంచెం కొంచెం.
రెండు కదా.
ఇంకా సూప్ కావాలంటే వేసుకోవచ్చు.
ఇక మధ్యలో డిస్టర్బెన్స్ ఉండదు కానీ.
చలో.
రొట్టెలు పట్టుకో. ఒకటి, రెండు, వన్, టూ.
వన్, టూ, రెండు.
ఒకటి, రెండు.
రెండు.
రెండు రెండే, అంతకంటే ఎక్కువ అవుతుంది మళ్ళా.
ఎక్కువ
రెండు ఎగ్స్. ఇప్పుడే తెచ్చిన ఎగ్స్ వెళ్తుందా? అది క్లియర్.
కొంచెం రైస్
ఇప్పుడే.
నాకు చీటింగ్ అయిపోతుంది. కొంచెం కొంచెం రైస్, కొంచెం చాలా.
ఇవి ఉన్న కాడికి కదా ఇక సరే ఇంత.
కొంచెం కొంచెం రైస్ పెట్టి చూపిస్తుంది. సరే.
చేత్తో వేస్తుంది ఒక ప్లేట్. అది ఇది కట్టు.
నేను చూపిస్తారు కదా కెమెరా.
ఏం కథ? ఇది ప్లేట్. ఇది నాకా?
నీకే.
నాకు ఒకటి. ఎక్కువ. ఇదిగో. ఇదే.
ఇది ఉంది కెమెరా.
ఓకే, స్టార్ట్. నీ ఇష్టం, స్టార్ట్ అంటే స్టార్ట్.
స్టార్ట్ అయ్యి 1 2 3 అంటారు. 1 2 3 అంటారు నేను. అంతే, 1 2 3, అంతే స్టార్ట్. నేనైతే మెల్లగా తింటాను.
నేనైతే పొద్దున్న అన్నం తినలే. ఇంకోటి చెప్పాలంటే 12 తిన్నా, మళ్ళీ అన్నం తిండి ఏం తింటే రెండు సార్లు పెరుగు తాగినా అంతే. నైట్ కాబట్టి జర ఎక్కువ తక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే అవి
మధ్యాహ్నం అయితే
కొంచెం ఎక్కువ తిన్నా. ఇలా రొట్టెలు కూడా మంచిగా తెలుసా కర్రీ?
మంచిగా ఉంది.
ఇంకా మాట్లాడితే నమ్మలేదనా?
ఎప్పుడు నువ్వే గెలుస్తున్నావు.
మళ్ళీ ఏంటని చెప్పిండు? మళ్ళీ ఏంటని చెప్పిండు? ఇది కూడా బిర్యానీ పొద్దుందే. మళ్ళీ లేట్ అయింది, ఎందుకంటే బాగా షాప్కి వచ్చేసరికి 10 అయింది. ఎగ్స్ కూడా ఇప్పుడే తెచ్చిండు, అవి ఉడికేసరికి లేట్ అయింది, అందుకే 10:30కు స్టార్ట్ చేసిండు. కరెంటు పోయింది.
వస్తుంది. తినడానికి ఆపలే నేను.
ఆపలే, నేను ఆపిన, చీకటి ఉందని ఆపిన.
నేను తింటున్నా.
ఏం తింటా బాబు?
కరెంటు
కెమెరా కనబడదా?
అసలు గుర్తులేదు కరెంట్ పోతుందని. రోజు వస్తుంది ఈ టైంకు.
ఇంకోసరా తింటున్నావు?
తింటున్నాను.
నేను తింటలే, నాకు తినొస్తుంది చీకట. చీకట్లో తినొస్తలే.
అద్దుకొని తినడం ఏముంది దానికి?
అవును చెప్పు. ఇంకోసారి కరెంట్
వస్తుంది. 1 2 3 వస్తుంది.
అటు ఇక్కడ అయితే ఉంది, ఇక్కడ ఉంది, మేమైతే తింటాను, మాకైతే కనిపిస్తలేదు.
అంతే. తినుడు తినుడే.
సగం చపాతి తిన్నా చీకటనే.
తింటున్నా తింటున్నా అనుకుంటా తిన్నావుగా.
తింటున్నా. అది ఉంటే అనుకోవట్లేదు.
ఉంటున్నావా?
నవ్వుతున్నా. అన్నం అయితే మింగేస్తుంది, రొట్టె తిన్నాను కూడా మేము కాదు. అయిపోయింది, బాయ్.
తగ్గేది. పీసులు కూడా.
పీస్ అయితే ఒక్కటి బాగా కూడా తిన్ను నేను, రొట్టె అయితే తిన్ను.
పీసులు పక్కన పెట్టేసారు కానీ అన్నం అయితే పోవాలి.
ఎగ్గులు తింటే స్పీడ్ అయిపోయింది.
ఓకే.
జాగ్రత్త. పీసులు తినలేడు. నీళ్ళు నీళ్ళు తాగండి. అట్లా ఎట్లా జారుతుంది? పీసులు కూడా.
మెల్లగా.
అయిపోయింది మేడం.
బాగా కూలిన అందుకే నేను కూలిన. ఎల్లో జాగ్రత్త. ఇద్దరు పీసులు ఉన్నాయి. నేనైతే బాగా చూసుకుని తింటున్నా. బాగా అయిపోయింది. మొదలే మొదలు బొక్క కుక్క. నేనే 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 నేనే. చెప్పుకోవాలి.
నువ్వే.
ఒప్పుకోవాలి. ఎగ్ అయితే అసలు జాగ్రత్త లేదు. ఎల్లో మామూలు టైం అప్పుడేమో కొంచెం కొంచెం తింటా కాబట్టి మంచిగా వస్తుంది. ఒకటేసారి బుక్ పెట్టుకునేసరికి ఎల్లో అనేది జాగ్రత్త లేదు. నేను వాటర్ తాగిన కాబట్టి మింగాలి, లేకపోతే వాటర్ లేకుండా అయితే అస్సలు మింగకపోదును. బాబా వాటర్ లేకుండా మింగిన గ్రేట్ బావని, కానీ ఫస్ట్ నాది అయిపోయింది.
ఏ పీసులు ఎక్కువ ఉన్నాయి నీ దాంట్లో.
మస్తు హుషారు. గట్ల ఎట్లుంటుంది? గట్ల వేసినావు, సేమ్ వేసినావు. ఇది బొక్కలు ఒకటి నమ్మలే, ఇప్పుడు నమ్ముతుంది. కానీ ఎంత పీసులు అయినా బొక్క అనేది మంచి అనిపించింది.
ప్రతిసారి పడిపోతుంది.
చికెన్ బిర్యానీ నువ్వే విన్నావు కదా?
ఎప్పుడు?
నేను విన్నా అంటే అందరూ నీకే కామెంట్ పెడతారు. అన్నయ్య నేను విన్నాను అలా.
ఒక్కసారి.
నా పీసులు నేను మొన్న వాటర్ మీద పోటీలో నేనే గెలిచిన, ఇలా నేనే గెలిచిన. కూర మాత్రం చికెన్ గ్రేవీతో ఉన్నా.
ఇప్పుడు అయిపోయిందా?
అయిపోయింది. నేను బొక్కలా ఉంటుంది.
బాగా ఉంది. చింది.
మళ్ళీ నువ్వు.
నేను అసలే నాకు డౌట్ నువ్వు గెలుస్తుంది. అయినా నువ్వు గెలుస్తావు. అట్లా నడుస్తుంది. అంటారు అందరు కానీ మగవాళ్ళు ఎక్కువ తింటారని కానీ తిని.
ఎట్లా అట. కూర అయితే మంచి సప్ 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 కారం కారం కానీ కదా ఇలా. అయిపోయింది. నేను విన్నా, నువ్వు విన్నా.
నువ్వే గెలిచినావు ఇంకా.
ఓకే. ఇంకా పెరుగు గ్లాస్ పెడదాం అనుకున్నాను. నైట్ ఎట్లయినా వంటప్పుడు ఒక గ్లాస్ మజ్జిగ తాగుతారు రోజు. అది పెడదాం అనుకున్నాను, ఇంకా పెట్టలే. తెలుసా? ఓకేనండి, ఇది వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూస్తూనే ఉండండి. బాయ్ అందరికి, గుడ్ నైట్ చెప్పేవాను.
సరే.
బాయ్.